మంచిదండి. కూడి వచ్చిన మీ అందరికీ వందనములు. ఇప్పటి వరకు పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరిచాము. అలాగే ఆత్మతోనూ సత్యంతోనూ దేవుని ఆరాధించుకుందాం. ఇది బలం సమీపించే సమయం కాబట్టి సిద్ధపాటు వాక్యముగా ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుని బల్లకు సిద్ధపడదాం. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనం. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనం. బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. మరలా చదువుతున్నాను, గమనించండి. బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. వచ్చిన మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, సర్వాధికారి, ఈ మాట ద్వారా నాతో మాతో మందతో మాట్లాడి మమ్మల్ని యోగ్యముగా బలలో చేయవేయడానికి సిద్ధపరచమని ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామములో అడిగి వేడుకుంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రసంగిగా తెలియజేస్తూ ఉన్నారు, బుక్కావాని తైలంలో చచ్చిన ఈగలు పడుట చేత అది కంపుగొట్టును. సాధారణంగా బుక్కావాని తైలము అంటే పెర్ఫ్యూమ్ అనుకుందాం. అది మంచి వాసన రావాలి, కానీ అందులో చచ్చిన ఈగలు పడడం వల్ల ఏమవుతుందట? చెడు వాసన వస్తుంది. అలాగే మన ఆత్మీయ జీవితం కూడా ఈ తైలముతో పోల్చుకున్నట్లయితే అందులో చచ్చిన ఈగలు ఉండడం వలన మన ఆత్మీయ జీవితం చెడిపోతూ ఉన్నది. కాబట్టి ఎవరి జీవితం ఎలా ఉన్నదో మనం ఒకసారి సరి చేసుకోవాలి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క బలహీనత ఉంటూ ఉంటుంది. కొంతమందికి అబద్ధాలు ఆడడం బలహీనత, మాట్లాడితే అబద్ధమే మాట్లాడతారు. అటువంటి వారికి దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది, మీ అబద్ధాలే చచ్చిన ఈగల వలె ఉన్నాయి. కొంతమందికి మోసం చేయడం అలవాటు. ఆ మోసం చేసేవారు ఎలా ఉంటారంటే చివరికి సొంత తమ్ముడిని, సొంత అన్నయ్య గారిని మోసం చేస్తూ ఉంటారు. ఆ మోసం చేయడం అనే చచ్చిన ఈగలు ఎవరి జీవితాల్లో ఉన్నాయో వారు సరి చూసుకోవాలి. అలాగే కొంతమందికి లేని వార్తను పుట్టించడం అలవాటు. అక్కడ ఏదో జరుగుతుంది, కానీ వీరు మనసులో ఉన్న మాటను ప్రచురం చేస్తూ ఉంటారు. అటువంటి వారు చచ్చిన ఈగలు ఏమైనా ఉన్నాయేమో వారి జీవితంలోని చూసుకోవాలి. కొంతమంది జీవితంలో ఎదుటి వారి గురించి మాట్లాడడం బాగా అలవాటు. ఒక ఇద్దరు కలుసుకున్నారనుకోండి, మూడో వ్యక్తి కోసం మాట్లాడుతూ ఉంటారు. అటువంటి అలవాటు ఎంతమందికి అయితే ఉన్నదో వారి ఆత్మీయ జీవితంలో ఆ మాటలే చచ్చిన ఈగల వలె ఉన్నాయి.
కొంతమందికి లంచాలు తీసుకోవడం అలవాటు, కొంతమందికి మందిరానికి లేటుగా రావడం అలవాటు. పని ఉండి లేటుగా రావడం కాదు, కొంతమందికి అలవాటు అంతే. అలవాటు ఎంతమంది జీవితంలో అయితే ఉన్నదో వారి ఆత్మీయ జీవితం కంపు కొడుతుంది. కొంతమందికి దేవుని సేవకుల గురించి మాట్లాడడం అలవాటు. వారు ఎవరైనా కానివ్వండి సేవకులు, వారి గురించి కనుక మాట్లాడే అలవాటు ఎంతమందిలో అయితే ఉన్నదో వారి ఆత్మీయ జీవితంలో చచ్చిన ఈగలు ఉన్నట్లుగానే లెక్కగట్టుకోవాలి. ఎవరి గురించి కూడా మనం మాట్లాడడానికి వీల్లేదండి. ఇక మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం 15వ కీర్తనలో అనేక మాటలు రాయబడి ఉన్నాయి. ఇంతకుముందు నేను ఒకసారి తెలియజేశాను కాబట్టి ఇప్పుడు దాన్ని అయితే వివరించను. కానీ ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి, మన జీవితంలో అబద్ధాలు ఆడే అలవాటున్నా, మన జీవితంలో మోసం చేసే అలవాటున్నా, మన జీవితంలో మాట తప్పే అలవాటున్నా, క్రైస్తవుడు మాట ఇచ్చాడంటే నష్టమైనా కలగనివ్వండి, ఆ మాట నుంచి పక్కకు వెళ్ళకూడదు. ఒక మాట చెప్పాం మనం, ఆ మాట వల్ల మనం కొంత నష్టపోతూ ఉన్నాం. అయినప్పటికీ నష్టమైనా కలగనివ్వండి పర్వాలేదు, కానీ ఆ మాట మీదే మనం నిలబడాలి. ఒక వ్యక్తికి ఒక సహాయం చేస్తామని చెప్పాం, అది చేయడం వల్ల మనకు కొంత నష్టం జరుగుతుంది. అయినప్పటికీ కూడా మనం ఆ మాట మీదే నిలబడాలి. ఆదివారం మందిరానికి సమయానికి వస్తామని తీర్మానించుకున్నాం, కొంత కష్టమే అయినప్పటికీ రావాలి. ఎవరికో సహాయం చేస్తామని చెప్పాం, లేదు అంటే మందిరంలో చెప్పారు పలానా వారి కోసం ప్రార్థన చేయండి అని. మనం తీర్మానం చేసుకున్నాం, బ్రదర్ మేము ప్రార్థన చేస్తామని చెప్పేశాం. కానీ కొద్ది కష్టమే ప్రార్థన చేయాలంటే, అయినప్పటికీ కూడా ఆ మాట మీద నిలబడాలి. ఇటువంటి జీవితం ఉన్నప్పుడే మన ఆత్మీయ జీవితంలో మంచి వాసన ఉంటుంది. అలాగ లేకపోతే ఆత్మీయులుగా మనం ఎంత చెప్పుకున్నా కూడా ఒక కడవడి పాల్లో చిన్న విషం చుక్కే పడింది అనుకోండి, అది 15 లీటర్లు ఉంది కదా, ఇది చిన్న చుక్కే కదా అంటామా? అనలేం. అలాగే మన ఆత్మీయ జీవితంలో మనం ఎన్ని పనులు చేసినా ఒక చిన్న బలహీనతే మన సాక్ష్యాన్ని పాడు చేస్తుంది. ఒక చిన్న బలహీనతే మన ఆత్మీయ జీవితాన్ని కంపుకొట్టేలా చేస్తుంది. ఒకరి గురించి చెప్పుకోవాలంటే ఆయన మంచివాడేనండి కానీ అన్నారనుకోండి, అయిపోయింది ఇంకా మన సాక్ష్యం పరిస్థితి. ఒకసారి ఒక మ్యారేజ్ బ్యూరో అతను పెళ్ళిళ్ళు కుదిర్చి ఆయన చెప్తూ ఉన్నాడట, అబ్బాయికి మంచి ఉద్యోగం ఉందండి, యోగ్యుడు, అంతా బాగానే ఉంది, కానీ అనగానే వీళ్ళకి డౌటు, ఏమయ్యింది?
ఏమి లేదండి, ఆయన అప్పుడప్పుడు సిగరెట్ తాగే అలవాటు ఉందండి అన్నాడట. వీళ్ళు కానీ అనగానే ఆలోచించిన ఆ సిగరెట్ అప్పుడప్పుడే కదా పోనీలేండి అని, ఎప్పుడెప్పుడు కాలుస్తాడు అంటే అంతమాను కాల్చలేండి, ఎప్పుడన్నా మందు తాగినప్పుడే కాలుస్తాడండి అన్నాడట. అంటే ఈయన మందు కూడా తాగుతాడు అన్నమాట ఈ కుర్రవాడు. అంటే మీరు ఎందుకంటే మరీ అంత భయపడిపోతున్నారు, అంతమాను తాగడండి, ఎప్పుడైనా ప్యాకెట్లో డబ్బులు పోగొట్టుకున్నప్పుడే తాగుతాడండి. అంటే చూడండి, ఒక బలహీనత అనుకుంటున్నారు కానీ ఆ బలహీనత నుంచి బలహీనత చైన్ లాగా వెళ్ళిపోతుంది. అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా చిన్న బలహీనతే కావచ్చు, ఆ చిన్న బలహీనత ఎక్కడి వరకు నడిపిస్తుంది అంటే చైన్ లాగా వెళ్ళిపోతుంది. ఉదాహరణకు మనకు టీవీ ఒక బలహీనత అనుకుందాం. ఆ టీవీ చూసే అలవాటు ఎంతవరకు వెళ్ళిపోతుందంటే ఆదివారం మందిరానికి వచ్చినప్పుడు కూడా ఇది అయ్యాక వెళ్దాంలే అనుకుంటాం. బైబిల్ చదవాలన్నప్పుడు కూడా సరే ఈ ప్రోగ్రాం అయ్యాక చదువుదాం అనుకుంటాం. ప్రార్థన చేద్దాం అనుకున్నప్పుడు కూడా ఈ ప్రార్థనకు వెళ్ళేటప్పుడు కూడా అనుకుంటాం కొద్ది సమయం తర్వాత వెళదాము. అలాగే మనకు ఫోనే బలహీనత అనుకుందాం. ఫోన్ అవసరం కాదండి, బలహీనత అయిపోయింది. చాలామంది నాతో సహా అందరం చర్చిలో కూడా ఫోన్లు చూస్తూ ఉంటాం. ఫోన్ చూడడం తప్పని నేను అన్ను, కానీ అది ఎందుకు చూస్తున్నామని దేవుడు అడుగుతాడు. నీకు ఒక ఇంపార్టెంట్ కాల్ వచ్చేది ఉంది, లేదంటే నువ్వు వేరే వారికి చర్చికి రమ్మని మెసేజ్ పెడుతున్నావు, లేదు అంటే చర్చి లింక్ షేర్ చేస్తున్నావు. కారణం మంచిదైతే పర్వాలేదు, కానీ ఫోన్ చూస్తూ కూర్చున్నామంటే అది చచ్చిన ఈగల వలె ఉంటుంది. చాలామంది యవనస్తులు నేను చూస్తూ ఉన్నాను, ప్రార్థన సమయంలో చాటింగ్లు చేస్తూ ఉన్నారు. నేను ఎక్కడుండి చూడటమే కాదు, నేను ప్రయాణాల్లో ఉన్నప్పుడు కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. నేను ఇంతకుముందు నైట్ డ్యూటీలు చేసేటప్పుడు కూడా నా ఆత్మీయులు ఎవరైతే అనుకుంటానో వారి గురించి వెతుకుతూ ఉండేవాడిని. సీసీ కెమెరాల వాళ్ళు చూస్తే 2:30కు కూడా ఆన్లైన్లో ఉన్నారంటే ఆశ్చర్యపోతాను. ఈ సమయంలో వెళ్ళదా నిద్ర మానుకుని ఆన్లైన్లో ఉండవలసిన అవసరం ఏంటి? దేవుడు కూడా చూస్తూ ఉన్నాడు. మనం ఎందుకు చేస్తున్నాం, ఏ పని చేసినా ఎందుకు చేస్తున్నాం అనేది చూస్తూ ఉన్నాడు. ఆ అలవాట్లే కనుక మీ జీవితంలో ఉన్నట్లయితే, నా జీవితంలో ఉన్నట్లయితే, ఎవరి జీవితంలో ఉంటే వారికండి, ఇది మీకు మాత్రమే కాదు, నాకు మాత్రమే కాదు, ఎవరి జీవితంలో ఉంటే వారికే దేవుడు ఈ మాట అప్లై చేస్తున్నాడు. మీ ఆత్మీయ జీవితంలో ఈ అలవాట్లు కంపు కొడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ బల్లను సమీపించే సమయంలో మీకు సమయం ఇవ్వబడుతున్నది కాబట్టి మన జీవితంలో ఇటువంటి అలవాట్లు ఏమన్నా ఉన్నట్లయితే, మన జీవితంలో ఈ అలవాట్లు అనేది మనం వదిలించుకోకపోతే అది అవసరంగా మారిపోతుంది. చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రతి యవనస్తుడు, యవనస్తురాలు, ప్రతి ఒక్కరు కూడా మీ జీవితంలో గనక అలవాట్లుగా ఉన్నప్పుడే గనక మీరు వాటిని ప్రతిఘటించకపోతే అది అవసరంగా మారిపోతుంది. ఇంకా అది లేకపోతే లేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకుందాం. ఈ వాక్యపు వెలుగులో మనల్ని మనం పరీక్షించుకుందాం. మన జీవితాల్లో ఏవైతే ఈగల గుంపులుగా, ఏవైతే చచ్చిన ఈగలుగా ఉన్నాయో వాటిని వదిలించుకుందాం.